No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి ఈ వీడియోలో డబల్ బాడీకి సంబంధించిన మూడు పెట్టలు అలాగే ఒక పుంజునైతే మేము ముందు తీసుకొని రావడం జరిగింది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ముందుగా పెట్టలకు సంబంధించిన వివరాలు చూసుకుందాం ఫ్రెండ్స్. మూడు పెట్టలు ఉన్నాయి. ఒకటి వచ్చేసి కాకిపెట్ట, మరొకటి కూడా కాకిపెట్టనే, తొమ్మిది తొమ్మిది వన్న కలిగిన కాకిపెట్ట, ఒకటి వచ్చేసి డేగపెట్ట. మొత్తం మూడు పెట్టలు ఉన్నాయి. రెండు కాకి పెట్టలు, ఒక డేగపెట్ట. అలాగే డేగపెట్టకు సంబంధించిన వయసు చూసుకున్నట్లయితే పద్దెనిమిది నెలలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. మూడు కేజీల నుండి మూడున్నర కేజీల మధ్యలో ఉంటుందని చెప్తున్నారండి. పద్దెనిమిది నెలల వయసు, మూడు కేజీల నుండి మూడున్నర కేజీల బరువు ఉంటుందని చెప్తున్నారు. మంచి సైజు, డబల్ బాడీకి సంబంధించిన పెట్టగా చెప్తున్నారు. కాకిపెట్ట ఇది కూడా అంతే ఫ్రెండ్స్. పన్నెండు నెలల వయసు, నాలుగు కేజీల బరువు ఉంటుందని చెప్తున్నారు. పన్నెండు నెలల వయసు, నాలుగు కేజీల బరువు ఉంటుందని చెప్తున్నారు. ఈ పెట్ట వయసు వచ్చేసి పన్నెండు నెలలు, బరువు వచ్చేసి మూడున్నర కేజీలుగా ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. మూడు కూడా మంచి డబల్ బాడీకి సంబంధించిన పెట్టలుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. మూడు పెట్టలు బల్క్గా చెప్తున్నారండి. మూడు పెట్టలు కలిపి తొమ్మిది వేల రూపాయలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. మూడు పెట్టలు కలిపి తొమ్మిది వేల రూపాయలుగా చెప్పడం జరిగింది. అలాగే నెక్స్ట్ వచ్చేసి నల్లకట్టు అబ్రాస్ ఫ్రెండ్స్. ఇది వచ్చేసి నల్లకట్టు అబ్రాసు. ఇది వచ్చేసి భీమవరం జాతికి సంబంధించిన పుంజు, తోక సజ్జులో ఉంది. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందని చెప్పి చెప్పడం జరిగింది. సైజ్ చూసుకున్నట్లయితే ఇరవై మూడు ఇరవై మూడున్నర అంగుళాలు. బరువు విషయం చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి దీని యొక్క బరువు వచ్చేసి నాలుగు కేజీలుగా ఉంటుందని చెప్తున్నారు. వయసు వచ్చేసి పదిహేడు నుండి పద్దెనిమిది నెలల మధ్యలో ఉంటుందని చెప్తున్నారు. కాస్ట్ వచ్చేసి ఆరు వేల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. పుంజు కాస్ట్ వచ్చేసి ఆరు వేలుగా చెప్పడం జరిగింది. మీకు ఒకవేళ పెట్టలు కానీ పుంజు కానీ ఏది నచ్చినా కూడా బ్రదర్కి అయితే కాల్ చేసి పూర్తి వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చండి. అడ్రస్ చూసుకున్నట్లయితే అనకాపల్లి ఫ్రెండ్స్. అనకాపల్లి దగ్గర పెదలంకలపాలెం. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే సంతోష్ గారి నెంబర్ వీడియో టైటిల్ ఇస్తాను. కావాల్సిన వారు మాత్రమే కాల్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.